హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు జూలై నెలకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని తెలుసుకుందాము. సో మనకు ఉద్యోగాలకు సంబంధించి కొన్ని బిల్ నెంబర్స్ అయితే జనరేట్ అయ్యాయి. అలాగే పేసిప్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయండి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మీ బిల్ కూడా మీరైతే డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు కొత్త డిఏడిఆర్ అనేది రాబోతున్నాయి. సో పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్లు జమ తాజా సమాచారం అండి. 21 జూలై 2024 ఉదయం 7 గంటల సమయానికైతే ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే బిల్లు నెంబర్లు అయితే వచ్చాయండి. సో 2024 అనే సిరీస్తో -1093687 అనే బిల్ నెంబర్ అయితే జనరేట్ కావడం జరిగింది. సో ఈ బిల్ నెంబర్లో మనకు పేసిప్స్ అనేవి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి బిల్ నెంబర్ జనరేట్ అయిన తర్వాత. కాబట్టి పేసిప్లో మనకైతే కొత్త డిఏడిఆర్ అనేవి కూడా మనము అప్డేట్ అవ్వడము చూస్తాము. ఏపీ ఉద్యోగులకు సంబంధించినటువంటి శాలరీ బిల్లులు, పేసిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి. ఇక కొత్త జీతాలకు సంబంధించినటువంటి పెరుగుదల కూడా మనమైతే ఈ పేసిప్లో చూడొచ్చండి. అంటే డిఏ అనేది ఇదివరకు ఉన్న 30.04% కాకుండా ఇప్పుడు 33.67% అయితే ఉండడం గమనిస్తాము. అలాగే పెన్షన్లకు సంబంధించినటువంటి ఇంకా పేసిప్స్ డౌన్లోడ్ కాలేదండి. సో త్వరలోనే, అతి త్వరలోనే పెన్షన్స్ పేసిప్స్ కూడా డౌన్లోడ్ అయ్యే అవకాశం ఉంది. సో గతంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు వేగంగానే బిల్లులలో డీడీఓలు కూడా వేగంగానే బిల్లులు అప్లోడ్ చేస్తూ ఉన్నారు. వేగంగా బిల్లులు కూడా అప్రూవ్ అవుతూ ఉన్నాయండి. నాకు తెలిసి ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ నెల 25 లోపల అయితే కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు పెన్షన్స్ కూడా పేసిప్స్ డౌన్లోడ్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. సో జీతాలు మరియు పెన్షన్ బిల్లు చేయడానికి అయితే సైట్ రావడం జరిగిందండి. సైట్ అయితే regular payroll enabled between the dates 18th to 25th in the month, అనగా 18వ తేదీ నుంచి డీడీఓలు అయితే బిల్లు అప్లోడ్ చేశారు. అప్లోడ్ చేసిన వెంటనే 19వ తేదీలోపే, 19వ తేదీ 20 నుంచి బిల్లులు అయితే అప్రూవ్ అవ్వడం జరిగింది. సో ఈ అప్రూవ్ అయిన బిల్లులన్నీ కూడా ఇప్పుడు పేసిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. మనము డిఎన్ఎస్ అలవెన్స్ వాల్యూ కనుక చెక్ చేసినట్లయితే 33.67% అయితే ఉంది. సో ఒకవేళ మీకు తప్పు రాంగుగా 30% అని ఉంటే మీరు ఖచ్చితంగా మీరు యొక్క డీడీఓని సంప్రదించినట్లయితే మళ్ళీ మీ బిల్లును సరిచేయడం జరుగుతుందండి. సో సైట్ కూడా, సిఎఫ్ఎంఎస్ సైట్ కూడా ఇప్పుడైతే వర్క్ చేస్తుంది.
కాబట్టి లాగిన్ అయిన తర్వాత మీరు మీ పేస్లిప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ కూడా ట్రై చేయండి. ఇంకా పెన్షనర్స్ పేస్లిప్స్ అయితే డౌన్లోడ్ కావటం లేదు, కానీ త్వరలోనే అయితే డౌన్లోడ్ అవుతాయండి. ఈరోజు రేపట్లో అయితే డౌన్లోడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో మరి ఈ బిల్లులన్నీ త్వరగా అప్రూవ్ అయ్యాయి, త్వరగా అప్లోడ్ చేశారు, అప్రూవ్ అయ్యాయి కాబట్టి మనకు 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేదానికి మ్యాక్సిమం పాసిబిలిటీ అయితే ఉన్నది. ఒక 50 to 60% 1వ తేదీ జీతాలు పెన్షన్లు జమ అవుతాయి అనేది తాజా అప్డేటు. సో ఇదే అండి ఇప్పటివరకున్న ఇన్ఫర్మేషను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన జూలై నెల జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.